విశుద్ధంగా బతికితే, ప్యూర్ సోల్గా బతికితే మహాలోకానికి వెళ్తావు. అంటే జనాలోకంలో ఉన్న నీ యొక్క ఓవర్ సెల్ఫ్ మహాలోకానికి చేరుకుంటుంది. కానీ మహాలోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సింది ఇక్కడ నువ్వు, ఎందుకంటే ధ్యానం చేయలేదు, విశుద్ధ చక్రంలోనే ఉన్నావు, ఆజ్ఞాచక్రంలో చేరలే, ఇంకా మూడో కన్నులోకి చేరలేదు. మళ్ళీ వచ్చి ఇక్కడ ధ్యానం చేసి మూడో కన్ను సంపాదించుకుని మనం శరీరం వదిలిపెడితే తపోలోకం చేరుకుంటాం. దాని పేరు బ్రహ్మలోకము. నువ్వు మూడో కన్ను సంపాదించుకుని అరిహంతు అయ్యి నీ లోపల ఉన్న శత్రువులను చంపుకున్నా, నువ్వు తపోలోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సిందే నాయన అంటాడు కృష్ణుడు అర్జునుడితో. ఆ బ్రహ్మ భువనలోక, ఆ భువనలోకాల్లో అన్ని లోకాల్లో ఉన్న బ్రహ్మలోకంలో వెళ్ళినా పునరావర్తన వచ్చినా మళ్ళీ తిరిగి రావాల్సిందే. మాముపేత్యతు కౌంతేయ, నేనున్న స్థితికి చేరుకుంటే ఓ కుంతి పుత్రుడా పునర్జన్మ నా విద్యతే, మళ్ళీ తిరిగి రావక్కర్లేదు నువ్వు. దాన్ని అందరూ మోక్షము, ముక్తి, నిర్వాణము అంటారు.